నమస్కారం అయ్యా. రండి అయ్యా.
నమస్కారం నమస్కారం.
చాలా సంతోషం అయ్యా. అయ్యా, అంతా మీ ఆశీర్వాదం అయ్యా.
ఏమయ్యా, ఇప్పుడు సంతోషంగా ఉందా? మనవళ్ళేడు మనవళ్ళేడని తెగ కలవరించేవాడివి.
అవునయ్యా.
ఇప్పుడు వంశానికి వారసుడు వచ్చాడు, నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు.
నమస్కారం సార్.
ఎలాగున్నావయ్యా?
మీ దయవల్ల బాగున్నాను సార్.
దొరా ఇలారా.
చెప్పండి అయ్యా.
ఏమయ్యా, ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తయిపోయిందా?
అయ్యా ఇప్పుడు మొదలెట్టబోతున్నాం.
మరి నీ కోళ్ళేదయ్యా?
చెప్పండి నాన్న.
రే పద్మ ఎక్కడ్రా?
బాత్రూమ్కి వెళ్తానంది.
వెళ్ళి చూడరా.
అలాగే నాన్న.
ఇప్పుడే వస్తానే.
అన్నా వచ్చిందన్నా, బండి మీద కూర్చుందన్నా, స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తుందన్నా.
ఏంటా డ్రైవింగ్? కళ్ళు కనపట్లా? రే!
ఆ.
Hello,
Sir.
black colour Scorpio TN 09 F 8479. ఆ బండి డీటెయిల్స్ నాకు ఇప్పుడే కావాలి, క్విక్.
Yes sir.
Thanks.
దేనికి? బండిని పైకెత్తినందుక లేక మీ చైన్ కాపాడినందుక?
వాళ్ళు చైన్ తెంపడానికి వచ్చినట్టుగా లేరు, నన్ను చంపడానికి వచ్చినట్టుగా ఉన్నారు.
అవును, ఆ రోజు ఫాదర్ని చర్చిలో మర్డర్ చేసినప్పుడు నిజంగానే మిమ్మల్ని చూసుంటే తప్పకుండా ఈరోజు మిమ్మల్ని చంపుండేవాళ్ళు.
Will you please stop this? అవును, నేను ఇప్పుడు చూసానని అనుకోండి, దానికి ఇప్పుడు ఏం చేస్తారు మీరు? ఎప్పుడు నన్ను ఎంక్వైరీ ఎంక్వైరీ అని ఫాలో చేసి టార్చర్ మొదలెట్టారో అప్పటి నుంచే ఇవన్నీ స్టార్ట్ అయినాయి. దయచేసి అర్థం చేసుకోండి, నన్ను ఫాలో చేయడం ఆపేయండి ప్లీజ్.
మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడు నిజం చెప్తారో అంతవరకు నేను మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటాను. That's my duty.
మీరు మీ డ్యూటీ గురించే మాట్లాడుతున్నారు, కానీ నాకంటూ ఓ రెస్పాన్సిబిలిటీ ఉంది. నేను మా అమ్మ నాన్నల్ని బాగా చూసుకోవాలి, వాళ్ళకి నీ ప్రాణాలతో ఉండాలి. దయచేసి అర్థం చేసుకోండి. Don't put my life into any risk.
Hello,
Sir, control room నుండి జగన్ సార్. మీరు చెప్పిన డీటెయిల్స్ అన్ని చెక్ చేసాం సార్. ఆ నెంబర్లో ఇంతవరకు ఏ బండి రిజిస్టర్ కాలేదు సార్.
okay, thank you.
అందుకే అన్నా, ఆ రోజే చర్చ్లో దాన్ని చంపేసుంటే ఇవాళ ఈ సమస్య వచ్చుండేది కాదు.
ఆ రోజు తను నిన్ను చూసిందా?
మాట్లాడు. చూడకుండానే పోలీస్ స్టేషన్ దాకా పోతుందా? మనం చూసాంగా, మన్ని తను చూసుంటుంది. అందుకే కేర్ఫుల్గా ఉండమన్నా.
ఈ తడవకు వదిలే, ఇంకోసారి ఖచ్చితంగా మిస్ చేయను.
ఇప్పుడు ఏదో పొరపాటు జరిగింది, ఇంకోసారి మిస్ చేయను అంటున్నాడు. సరే, నేను చూసుకుంటాను. ఎప్పుడు వస్తున్నావు? ఓకే.
ఆ అమ్మాయి పేరేంటి?
గీత.
గీత. తన మ్యాటర్ కొన్నాళ్ళు స్టాప్ చేద్దాం.
ఏ ఎందుకు?
ఓ వారం పోనీ, ఎప్పుడో నేను చెప్తాను. ఈలోగా ఆ అమ్మాయి ఇంటి అడ్రస్, మిగిలిన వివరాలు తెలుసుకో, ఓకేనా?
అలాగే.
ఎంత చెప్పినా అర్థం కాదా? ఈ ఎంక్వైరీకో హద్దుపొద్దు లేదా?
ఇలా చూడండి, నన్ను మీరు అపార్థం చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఏం మాట్లాడకండి, ప్లీజ్ వెళ్ళిపోండి.
ఎవరు? ఏంటమ్మా?
నాన్న మీకోసమే వచ్చారు.
లోపలికి రండి సార్. సార్, నేను మిమ్మల్ని లోపలికి పిలిచింది మీ ఉద్యోగం చూసి మర్యాద కోసం మాత్రం కాదు సార్, బయట వాళ్ళు ఎవరూ చూడకూడదని. ఈ కేసుకు సంబంధించిన అన్ని విషయాలు మా అమ్మాయి మీకు చెప్పింది కదా, ఇంకా ఏం కావాలి మీకు? సార్, మీ వల్ల, మీ డిపార్ట్మెంట్ వల్ల తనకు మాత్రమే ప్రాబ్లం కాదు, మొత్తం ఫ్యామిలీకే ప్రాబ్లం వచ్చి ఆ ఇల్లు ఖాళీ చేసి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వస్తే ఎలా చెప్పండి? ఇంకా ఎక్కడికి వెళ్ళమంటారు చెప్పండి సార్. ఈ కేసు పూర్తయ్యేదాకా మా అమ్మాయి మీతో రాగలదా? నేను మగపిల్లని కాదు సార్, కంది ఆడపిల్లని. 24 ఏళ్ళు సార్. ఇప్పుడే అలయన్స్ అంటూ వచ్చి మాట్లాడుతున్నారు. ఈ సమయంలో ఎంక్వైరీ అంటూ పోలీసులు వచ్చిపోతుంటే నా బిడ్డను ఎవరు చేసుకుంటారు సార్?
నేను చేసుకుంటాను. మీ అమ్మాయిని ఎవరు చేసుకుంటారనేగా అడిగారు. మీ అమ్మాయిని నేను చేసుకుంటాను. ఏదో మాట మనసు నచ్చిందని నేను చేసుకుంటానంటం లేదు. తను చేసే ఉద్యోగం నాకు నచ్చింది. మీ అమ్మాయి చదివిన చదువుకి వాళ్ళు ఎంతో సంపాదించవచ్చు, కానీ తన మనసుకు నచ్చిన పని చేస్తోంది. చిల్డ్రన్స్ ప్లే స్కూల్ అన్నీ మనసుకు నచ్చాయి. మిగతా విషయాలు మీ అమ్మాయితో మాట్లాడండి. మరో మాట, వాస్తు సరిగ్గా లేదని ఇల్లు మార్చేసి నా కారణంగా ఇల్లు మారావని అబద్ధం ఆడకండి.
హలో, నేను మీతో ముఖ్యమైన విషయం, అది ఫోన్లో కాదు, విడిగా మాట్లాడాలి.
చెప్పు. సరే, ఎక్కడ?
విడిగా మాట్లాడాలన్నా ఓకే, దానికి ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు?
ఫాదర్ చనిపోయిన రోజు నేను చూసింది మీకు సగమే చెప్పాను, మిగతా దాచాను. ఆ రోజు నేను చూసింది జసికా కార్ని మాత్రమే కాదు, అక్కడ ఇంకో కార్ని, నలుగురు మనుషుల్ని కూడా చూశాను. ఇంకోసారి వాళ్ళు మాత్రం నా కంట పడితే ఖచ్చితంగా నేను గుర్తుపట్టగలను.
ఇది అప్పుడు చెప్పకుండా ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు?
పోలీస్ ఆఫీసర్తో నిజం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఇష్టమైన వాడికి నిజమే చెప్పాలి.
నీకు బాగా నచ్చారంటావు.
మీ వాళ్ళందరూ మనసుకి నచ్చారు గనకే ఆ రోజు ఇంట్లో తీసిన గ్రూప్ సెల్ఫీని ఫేస్బుక్లో పోస్ట్ చేశాను. Having a lovely moment with my ఫ్యామిలీని పోస్ట్ చేశాను.
కాపీ రైట్స్ ఇంకా ఇవ్వలేదు, నీకెవరిచ్చారా అధికారం?
<laughs> ఎప్పుడైతే మీ ఇంటి కిచెన్లోకి వచ్చి ఫుల్ రైట్స్తో కాఫీ పెట్టించానో అప్పుడే నాకు అధికారం ఇచ్చేశారు సార్.
హలో
హలో,
వదినా, వదినా, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు.
నీ ఫోన్ ఏమైంది?
ఛార్జ్ అయిపోయింది, ఒక కాల్ చేసిస్తాను. ఏంటదో మాదిరిగా ఉన్నావు? నేను ఒక వారం నుంచి చూస్తున్నాను, ఏదో టెన్షన్, నర్వస్గా ఉంటున్నావు, ఎందుకని?
లేదు, అటువంటిదేం లేదు విజయ్.
ఓకే, నాకు చెప్పకూడదు అనుకుంటే చెప్పొద్దు, సారీ.
విజయ్, అలాంటిదేం కాదు. ఇన్నేళ్ళు పిల్లలు లేరని నేను బాధపడిన దానికన్నా అందరి మాటల వల్ల బాధపడిందే ఎక్కువ. అత్తయ్య, ఆవిడ ఫ్రెండ్స్ అందరూ ఎన్ని మాటలు అనేవాళ్ళు, అది నీకు తెలుసు కదా. ఇప్పుడు తల్లి అవబోతున్నానని తెలిసి అత్తయ్య, మీ అన్నయ్య నన్నెంత బాగా చూసుకుంటున్నారు.
అవును, అందరికీ సంతోషమే కదా వదినా, దీనికి పోయి ఎవరైనా మొహం ఇలా పెట్టుకుంటారా?
ఒకవేళ నేను కడుపుతో ఉండకపోయి ఉంటే నా కాపురం ఏమయ్యేది, నా జీవితం ఏమైపోయి ఉండేది. అందుకే ఈ బిడ్డ గురించి, కుటుంబం గురించి భయపడుతున్నాను విజయ్.
ఇప్పుడేమో ఇలా మాట్లాడతావు, బిడ్డ పుట్టాక మెడిసిన్, హాస్పిటల్, స్కూల్, కాలేజ్ అని ఎందుకు కన్నావురా బాబు అని ఫీల్ అవుతావు.
ఏం మాటలవి?
మరి ఇలా బాధపడుతూ కూర్చోకుండా బిడ్డకి ఏ పేరు పెట్టాలి, ఏ స్కూల్లో చేర్చాలని ముందు అది ప్లాన్ చేయి. అది మానేసి దా now cheese. That's good.
సార్, మీరు చెప్పిన తర్వాత జెసికా కార్ నుంచి కలెక్ట్ చేసిన థింగ్స్ అన్నీ క్రాస్ చెక్ చేశాం సార్. ఈ ఎవిడెన్స్ అన్నీ ఆమె యూజ్ చేసిన థింగ్సే సార్.
ఎన్నిసార్లు చెత్త కలిగినా అదే బుక్కు, అదే పిల్లు, అదే సోపు, అదే దువ్వెన, మారిపోతాయండి.
ఒకే ఎగ్జామ్, ఒకే క్వశ్చన్ పేపర్, కానీ మార్క్స్ మాత్రం వేరు వేరు. చెప్పు ఎలా తిరుపతి?
సార్, పాఠాన్ని అర్థం చేసుకున్నవాడు బుద్ధిమంతుడు, చేసుకునేవాడు బుద్ధిహీనుడు. నన్నెందుకు అడిగారు సార్?
పోను పోను మీకు తెలుస్తుంది.
Thanks
ఈ పెట్రోల్ బంక్లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి.
సార్. సార్, ఇన్ని ఎవిడెన్స్లు ఉన్నా ఈ బిల్లును ఎందుకు సార్ చెక్ చేయమంటున్నారు?
డేట్ చూడండి. జెసికా కనిపించకుండా పోయాక, అంటే ఆమె చంపబడ్డ రోజున పెట్రోల్ ఫిల్ చేశారు. ఇప్పుడు అర్థమైందా?
సార్ అర్థమైంది సార్. మీరు చదువుకుని వచ్చిన ఏసీ, నేను జస్ట్ ఎక్స్పీరియన్స్లో వచ్చిన ఎస్ఐ, అంతే సార్. సార్, మిమ్మల్ని విషయం అడగాలి సార్.
ఏంటి?
లోకంలో ఎంతోమంది ఆడవాళ్ళు ఉన్నా నేను జెస్సీనే లవ్ చేసి పెళ్లి చేసుకుంటాను అన్నట్టు ఎన్నో కేసులు ఉన్నా మీరు ఈ జెస్సికా కేసు మీద ఎందుకు సార్ అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
ఖచ్చితంగా చెప్పాలా?
బాల్ మీ కోర్టులో ఉంది సార్.
5 years back ఆసీ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు ఒకతను తన వైఫ్ కనిపించట్లేదని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు. అదో పెద్ద విషయం అనుకోలేదు. ఏదో కోపంలో వెళ్ళిపోయి ఉంటుంది, 2 రోజుల్లో తిరిగి వస్తుందిలే అన్నాను. కానీ 2 రోజుల తర్వాత ఆమె శవం దొరికిందని న్యూస్ వచ్చింది. ఇప్పుడు ఆ కేసు ఇంకొకరి చేతికి మారినా అతను కనిపిస్తే నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. అట్లీస్ట్ జెసికా విషయంలో అయినా తన భర్తకి సమాధానం చెప్పాలనుకున్నాను. But it's too late. కానీ త్వరలోనే ఈ కేసుకు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి.
Hello? That day what happened? Actually, I was going to my friend's house and they called me for a drink. And you know what
Tirupati,
Sir?
happened after that.
Cell phone off చేయమని చెప్పండి.
Arey, please,
Yes sir. కుర్ర కొంక రిచ్చే, కాకపోతే సెల్ ఫోన్ పిచ్చి.
please try to understand, please.
అబ్బాయ్, Phone కొంచెం కట్ చేస్తావా? ఇది పెట్రోల్ బంక్ కదా, మాట్లాడుతున్నప్పుడు ఢామ్ అందనుకో మనం ఎగిరిపోతాం కదా.
No problem. It's my privacy.
Privacy?
Yeah.
వీడి Romantic mood చూస్తుంటే petrol బంక్నే పేల్చేసేలా ఉన్నాడు.
Hi, Shweta. Okay, just come to the topic. Okay, today we are going to meet, right?
I'm exit.
We just
పోయిన బుధవారం ఈవినింగ్ 5 PM 4,422 రూపాయలకి 72.5 లీటర్స్ పెట్రోల్ ఎవరో పోయించుకున్నారు. గుర్తుంచుకోవడం కొంచెం కష్టమే, కానీ ఏ బండో ఎవరు పోయించుకున్నారో ఎవరైనా గుర్తుకు తెచ్చుకొని చెప్పండి.
సార్ ఎన్నన్నారు?
72.5 litres.
Sir కరెక్ట్గా 72.5 లీటర్స్ పోయించుకోరు సార్. కావాలంటే ట్యాంక్ ఫుల్ చేయించుకుంటారు. 60 to 80 litres అయితే స్కార్పియో, ఫార్చునర్ అలాంటి బళ్ళు అయి ఉంటాయి సార్.
ఆడి A6కి ఎంత పడుతుంది?
సార్ 60 లీటర్లు పడుతుంది.
సార్ కరెక్టే సార్, మీరు చెప్పిన రోజు ఒక ఫార్చునర్ బండికి ట్యాంక్ ఫుల్ చేశాను సార్.
నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు?
ఆ రోజు నా వైఫ్ బర్త్డే సార్. షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే ముందు లాస్ట్లో ఆ బండికి నేనే పెట్రోల్ పోసాను sir. Black colour sir.
Manager
Sir,
నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాలి.
okay sir.
Quick. చెప్పు.
ఎక్కడున్నారు?
జెసికా కేసు విషయంగా ఎంక్వైరీకి వచ్చాను.
ఇంకా ఇక్కడే ఉంటే లేట్ అవుతుంది. నేను బయలుదేరి థియేటర్కి వచ్చేనా?
ఇక్కడ రొమాన్స్ మూడేనా?
Oh sorry, I totally forgot.
నేను మీకు సెకండ్ వైఫ్లా అనిపిస్తుంది.
ఏ ఏం నువ్వు అనేది?
అఫీషియల్ వర్క్ కదా, అందుకే వర్కే మీకు ఫస్ట్ వైఫ్ అని అక్కడే ఉన్నారు. అయ్యో,
ఏమైంది?
గుడ్డల పైన ఆరేసి థియేటర్ మర్చిపోయాను.
ఓకే, మళ్ళీ కాల్ చేస్తాను. బాయ్.
Ready sir.
ఏంటి రెడీయా?
సార్ చూస్తున్నాను సార్. సార్ మీరు.